లకు నమస్కారం. విషయం వచ్చేసి ఈరోజు పొద్దున్నే ఒక వార్త చూశాను. వార్త ఏంటంటే, ఒక తండ్రి తన ఇద్దరు పిల్లలను చంపి తను ఆత్మహత్య చేసుకున్నాడు. 13 సంవత్సరాల అబ్బాయి, 9 సంవత్సరాల అమ్మాయి, ఇద్దరిని చంపి తను ఆత్మహత్య చేసుకుంటే ఆ విషయం 3 రోజుల తర్వాత వాసన వస్తే పక్కింటి వాళ్ళు పోలీసు వాళ్ళ కంప్లైంట్ చేస్తే ఆ విషయం తెలిసింది. ఆ విషయం తెలిసిన తర్వాత దాంట్లో అతను సూసైడ్ నోట్ ఒకటి రాసి చనిపోయినట్టు చూశాను. ఆ నోట్లో రాసింది ఏంటంటే, అతని భార్య 5 రోజుల క్రితము అతన్ని వదిలి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయిందని, ఆ బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు అనేది వాళ్ళ అర్థం. అయితే అసలు ఈ సమస్యకు మూలం ఏంది? అసలు మన దేశంలో ఈ సమస్య ఇప్పుడు మధ్య చాలా వార్తల్లో చూస్తున్నాము. అసలు ఈ సమస్యకు మూలం ఏంది? ఈ సమస్య ఎందుకు వస్తుంది మన దేశంలో? ఇది ఇంకా భవిష్యత్తులో ఎక్కువ కావడానికి ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయనేది నేను ఈరోజు విశ్లేషించదలుచుకున్నాను. మొట్టమొదటిగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, మన చట్టాలలో గత 10-20 ఏళ్ళ క్రితం చాలా పెద్ద మార్పు వచ్చింది. అంతకుముందు మనకు మన దేశంలో ఉండే చట్టం ఏంటంటే, భార్యను ఒక వస్తువుగా చూసేవాళ్ళు మన చట్టంలో. అంటే ఆమెకు ఎలాంటి హక్కు ఉండేది కాదు, భర్తను వదిలిపెట్టిపోవడానికి ఎలాంటి హక్కు ఉండేది కాదు. సో అప్పుడు పెళ్ళి అయిందంటే ఆ స్త్రీ అతనితో పాటు జీవితం కొనసాగించేది, ఇష్టమున్నా లేకున్నా బలవంతంగా అయినా సరే అతనితో జీవనాన్ని కొనసాగించేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సుప్రీంకోర్టు ఎప్పుడైతే స్త్రీని ఒక వస్తువుగా కాకుండా ఆమెకు కూడా ప్రాణం ఉంటుంది, ఆమె ఇష్టం వచ్చినట్టు బ్రతుకొచ్చు అనేటువంటి ఒక జడ్జిమెంట్ అయితే ఇచ్చిందో అప్పటి నుంచి ఇప్పుడు మన దేశంలో ఈ సమస్యలు మొదలైనాయి. అంటే అవగాహన లోపం, ఇది సమస్య కాదు. సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను మనం తప్పు పట్టలేము, అది 100కి 100% కరెక్టే. ఎందుకంటే స్త్రీకి అన్ని స్వేచ్ఛలు ఉండాల్సిందే. స్త్రీ ఏమన్నా వస్తువు కాదు, బంగారమో ఇత్తడో ఇనుమో కాదు అమ్ముకోవడానికి కొనుక్కోవడానికి. సో ఆమెకు అన్ని స్వతంత్రత ఉండాల్సిందే. కానీ ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుంది అంటే, ఇప్పుడు పెళ్లి చేసేసుకుంటాను, మన దేశంలో ఒక ఆనవాయితీ అయిపోయింది. పెళ్ళి అంటే ఒక పెళ్లి చేసేసుకోవడం, పిల్లలు కనడము, పిల్లలు కాకపోతే అదొక విచిత్రము, పిల్లలు అయితే అదొక విచిత్రము. ఇవన్నీ వందల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి మన దేశంలో జరుగుతున్నటువంటి ఆచారాలు ఇవన్నీ కూడా. దానికి అలవాటు పడిపోయిండు మనిషి. ఎట్లా అంటే పెళ్లి చేసుకోవాలా, పిల్లలు కనాలా, సంసారం పెట్టాలా అనే దానికి అలవాటు పడిపోయిండు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇదివరకు అది నడిచిపోయింది. ఎందుకంటే భార్యకు హక్కు లేకపోయేది. ఎక్కడికైనా వెళ్ళిపోతే పోలీస్ అతను పోయి ఆమెను తీసుకొచ్చి భర్త దగ్గర వదిలిపెట్టేవాడు. అది చట్టం. సో అప్పుడు ధైర్యంగా పిల్లల కన్నా కూడా ఇబ్బంది ఉండేది కాదు, ఎందుకంటే ఆమెకు కూడా అంత స్వేచ్ఛ ఉండేది కాదు కాబట్టి పోయేది కాదు. కానీ ఇప్పుడు అలా కాదు కదా, భార్యకి ఎప్పుడు ఇష్టం లేకున్నా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఉదాహరణ ఈ మధ్య సినిమా చూసా ఒకటి, పుష్ప 2 అని అల్లు అర్జున్ హీరో. అల్లు అర్జున్ హీరో కూడా శ్రీవల్లి కూర వండితే ఉప్పు ఎక్కువైంది అమ్మి అంటే ఆ కూర మొత్తం సట్టి తీసిపోయి పడేస్తుంది. పడేసి ఏమమ్మి అట్ట పడేసినావు అంటే నువ్వు ఉప్పు ఎక్కువైంది అన్నావు కదా, నాకు నచ్చలేదన్నావు కదా అని కోపం వస్తుంది. అంటే ఈ మధ్య భార్యాభర్తల మధ్య కోపం రావడానికి ఆ రచయిత, ఆ డైరెక్టర్ చూపించిన చిన్న కారణం ఇది. అంటే అలాంటి కారణాలు ఎన్నో ఉంటాయి. భార్యాభర్తల్లో మధ్యలో మనస్పర్ధలు రావడానికి కారణం ఏదైనా కావచ్చు. సో అలాంటప్పుడు పెళ్లి చేసుకొని పిల్లల కంటే ఆ అమ్మాయికి 2-3 సంవత్సరాల తర్వాత అతను నచ్చకనో, అతనికి ఆ అమ్మాయి నచ్చకనో చిన్న చిన్న కారణాలతో ఇప్పుడు ఈ మధ్య విడిపోవడాలు జరుగుతున్నది. సో అలాంటప్పుడు పెళ్లి కాగానే ముందు ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, భార్యాభర్తలు కూర్చొని అసలు మన ప్లాన్ ఏంది, ఫ్యూచర్లో పిల్లలు అయితే ఏంటి సమస్య, వాళ్ళని ఎలా సాధాలా, ఎవరు బాధ్యత తీసుకోవాలా, ఇలాంటి ముందు చర్చించుకొని పిల్లలను కనడం అనేది భావ్యంగా నేను భావిస్తున్నాను. ఇది కొంచెం ఎగటుగా అనిపించవచ్చు జనాలకు, ఎందుకంటే మామూలుగా ఏజ్ రాగానే, యుక్త వయసు రాగానే ఆడోళ్ళల్లో మొగళ్ళల్లో మామూలుగా వచ్చే కోరికలు ఉత్పన్నమైతే పెళ్లి చేసుకోవాలనే ఆలోచన వస్తుంది, పెళ్లి చేసుకుందాము, హ్యాపీగా ఉందాము అనే ఆలోచన వచ్చేస్తుంది. అంతవరకు బాగానే ఉంటుంది. సమస్య ఎక్కడ మొదలవుతుందంటే 2-3 సంవత్సరాల తర్వాత ఒకరి మీద ఒకరికి కోపాలు రావడము, లేకపోతే ఒకరి మీద ఒకరికి ప్రేమ తగ్గిపోవడము, ఇంకొక ఆకర్షణ ఏర్పడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. మానవ సహజం ఇది, మానవ సహజము. దీంట్లో ఎవరిని తప్పుపట్టే అవసరం లేదు. కాకపోతే ఇక్కడ మీరు తీసుకునే చర్య వల్ల మీకు పుట్టిన పిల్లలు అన్యాయంగా బలవుతున్నారు. ఇది ఈ మధ్య చాలా చూశాను, 4-5 సంఘటనలు చూసినప్పుడు నాకు చాలా బాధ అయింది. పిల్లలను మీరు ఏ విధంగా అయితే మీరు మీ మీ కోరికల కోసం వాళ్ళని కంటారు, వాళ్ళని కన్నప్పుడు వాళ్ళను పెంచి పోషించాల్సిన బాధ్యత కూడా మీ ఇద్దరి మీద ఉంటుందనేది మర్చిపోవద్దు. కాకపోతే ఇక్కడ చట్టం అయితే చేసింది, కానీ చట్టంలో ఇంకొక ఆలోచన చేయలేకపోతున్నారు. మరి ఇది ప్రభుత్వం దృష్టికి ఎందుకు తీసుకురాలేకపోతున్నారో అర్థం కావట్లేదు. నిజానికి ఈ చట్టంలో ఉన్న కొంచెం సమస్య ఎక్కడొస్తుంది అంటే, ఇప్పుడు ఈ భార్యాభర్తలకు పడక ఎవరో ఒకరు మధ్యరాత్రి లేచి వెళ్ళిపోతే ఆ ఇద్దరి పిల్లల్ని ఎవరు సాధాలా? తండ్రి ఇప్పుడు అబ్బాయి నిన్నటి సంఘటన తీసుకుంటే ఇద్దరు పిల్లల్ని అమ్మాయి వదిలేసిపోయి 5 రోజులు అయింది. అతను చిన్న ఎంప్లాయ్, చిన్న ఉద్యోగి, ల్యాబ్ టెక్నీషియన్ అంటే చిన్న ఉద్యోగి. అతను ఇద్దరు పిల్లల్ని తయారు చేసి స్కూల్కి పంపించి అతను ఉద్యోగానికి పోయి మళ్ళీ వచ్చి మళ్ళీ వాళ్ళని చూసుకోవడం, ఇది ఎంత కష్టమైన పని ఆలోచించండి. ఆ కష్టం భరించలేకనే అతను ఆత్మహత్య చేసుకున్నాను నేను భావిస్తున్నాను. సో ఇలాంటి సమస్యలు ప్రతి కుటుంబంలో వచ్చే ఆస్కారం ఉంది భవిష్యత్తులో. ఇలాంటప్పుడు గవర్నమెంట్ ఖచ్చితంగా తప్పనిసరిగా పిల్లలు పుడితే ఆ పిల్లలను వాళ్ళ సంరక్షణ నిమిత్తం కొంత ఫండును ఇవ్వాలనేది నా ఆలోచన. ఎందుకంటే ఒకవేళ తల్లిదండ్రులు అందరికని కాదు, ఎవరైతే నిర్భాగ్యులు ఉంటారో, అంటే సరిగా పిల్లల్ని పోషించలేని శక్తిలో ఉంటారో, వాళ్ళ ఆదాయ వనరులు చాలా తక్కువ ఉంటాయో, అలాంటి వాళ్లకు ఖచ్చితంగా పిల్లల మీద 20 సంవత్సరాలు వచ్చే వరకు, కనీసం 18 సంవత్సరాలు వచ్చే వరకైనా సరే ఆ పిల్లలకు ఒక స్టైఫండ్ లాగా ఇవ్వాలనేది నా ఆలోచన. ఈ ఆలోచన నచ్చితే మీరందరూ ఈ వీడియోని షేర్ చేసి ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలనేది నేను కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.